రేపే జనవరి22 అయోధ్య శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన జరిగిన రోజు. పోయిన సంవత్సరం అనగా 2024లో జనవరి 22వ తేదీన అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగినది. ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకుంది. అయితే ఈ సందర్భంగా ఈరోజు ఇంట్లో శ్రీరాముల వారి ఫోటో ముందు ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, మీ ఇంట్లోని దరిద్రమంతా పోతుంది. శ్రీరాముడి ఆశీస్సులు అందుతాయి. ఇల్లంతా బంగారుమయం అవుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ జనవరి 22వ తేదీన ఈ ఆకు మీద దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించడం వలన శ్రీరాముని అనుగ్రహం కలుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ కష్టాలు పోతాయి. జనవరి 22వ తేదీన ఇంట్లో ఎవరూ కూడా నాన్ వెజ్ తినకూడదు, అంటే మాంసం తినకూడదు, వండకూడదు. ఈ రోజు కాదని నాన్ వెజ్ తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యం హరించుకుపోతుంది. కనుక ఎవరు కూడా ఈ రోజు మాంసాహారం తినవద్దు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. అలాగే ఈరోజు మీరు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు గంధం పొడిని కానీ లేదా చిటికెడు పసుపుని కానీ వేసుకొని స్నానం చేయండి. అంటే మీ దగ్గర ఉండే చిటికెడు గంధం పొడిని అంటే అర స్పూనంత గంధాన్ని నీటిలో వేసుకుని స్నానం చేయండి. గంధం మీ దగ్గర లేకపోతే స్పూనంత పసుపు నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా గంధాన్ని కానీ పసుపుని కానీ ఈరోజు నీటిలో వేసుకుని స్నానం చేస్తే శ్రీరాముల వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లోని చెడంతా పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజము వస్తుంది. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఈ మంత్రాన్ని పఠించండి. రాముల వారి అనుగ్రహం లభిస్తుంది. ఇక ప్రత్యేకంగా రామ ప్రతిష్ఠ జరిగిన ఈ రోజున ఇంట్లో రాముల వారి ఫోటో ముందు ఒక ప్రత్యేకమైన ఆకు మీద దీపం పెడితే చాలు, రాముల వారి అనుగ్రహంతో ఇల్లంతా బంగారుమయం అవుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ జనవరి 22వ తారీఖున ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు శ్రీరామనామం యొక్క గొప్పతనాన్ని తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి నారదుడు శ్రీహరి దర్శనార్థం వైకుంఠానికి వెళ్ళాడు. స్వామివారికి భక్తితో నమస్కరించి, స్వామి, రామనామం గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, అయ్యో నారద, నీకు రామనామం గురించి తెలియదా? ఇదిగో ఆ చెట్టు కొమ్మపై చిలుక ఉంది, అడుగు అని చెప్పాడు. ఆజ్ఞను శిరసావహించి నారదుడు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు నారదుడు, ఓ చిలక, రామ అంటే నీకు అర్థం తెలుసా అని ప్రశ్నించాడు. రామ అనే శబ్దం వినేటప్పటికీ ఆ చిలుక చెట్టుపై నుంచి కిందపడి ప్రాణం విడిచింది. అదేంటి, రామ అంటే అర్థం ప్రాణం పోవటమా? ఇలా జరిగింది ఏమిటని మళ్ళీ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, మీరు చెప్పినట్టే చిలుకను అడిగితే అది వెంటనే కిందపడి ప్రాణం వదిలింది. ఆ చిలుక చావుకు నేను కారకుడనయ్యాను. ఎంత పాపం చేశానని బాధపడ్డాడు నారదుడు. అప్పుడు నారదుడిని ఓదార్చి, బాధపడకు నారద, భూలోకంలో ఒక బ్రాహ్మణుడి ఇంట్లో ఒక దూడ పుట్టింది, వెళ్ళి ఆ దూడను అడుగు అన్నాడు. సరే అని చెప్పినప్పటికీ ఆ నారదుని మనసులో భయం వేసింది. చిలుకలాగానే ఆవు దూడ చనిపోతే యజమాని తనను కొరడా పట్టుకుని కొడతాడేమో అనుకుంటాడు. ఏదైనా కాని రామనామం మహిమ అర్థం తెలుసుకోవాల్సిందే అనుకుంటూ ఆ దూడ దగ్గరకు వెళ్ళి నారదుడు, ఓ దూడ, రామ అంటే అర్థమేమిటి అని అడిగాడు. తక్షణమే ఆ దూడ కూడా ప్రాణం విడుస్తుంది. అనుకున్నదంతా అయ్యింది అనుకున్న నారదుడు అక్కడి నుంచి చల్లగా జారుకున్నాడు. మళ్ళీ నారాయణుడి వద్దకు వెళ్ళి, స్వామి, దూడకు కూడా చిలుకకు పట్టిన గతి పట్టింది, దీని అర్థం ఇంతేనా? రామ అంటే ప్రాణం పోవటమేనా అని అడిగాడు. అప్పుడు విష్ణువు, నారద, అప్పుడే ఒక మహారాజుకు లేక లేక కుమారుడు పుట్టాడు, ఆ కుమారుని అడుగు అన్నాడు. దైవాజ్ఞకు ఎదురు చెప్పలేక నారదుడు బయలుదేరి కొంత దూరం పోయి వెనకకు తిరిగి వచ్చాడు. వచ్చి విష్ణువుతో, స్వామి, ఆ చిలుకకు దూడకు ఎవరూ లేరు కాబట్టి నాకేం కాలేదు, కానీ ఇప్పుడు ఆ రాకుమారుడికి ఏమైనా జరిగితే పరిస్థితి ఏమిటి? నాకు నీ దర్శనం కూడా లేకుండా పోతుంది. సరే, ఏం జరిగినా అంతా నీదే భారం అని అనుకుంటూ రాజ్యానికి వెళ్తాడు నారదుడు. వారసుడు పుట్టినందుకు సంతోషించిన రాజు నారదుడిని చూసి సకల మర్యాదలతో ఆహ్వానం పలుకుతాడు. మీరు మంచి సమయానికి వచ్చారు. లేక లేక నాకు కుమారుడు జన్మించాడు, మీరు ఆశీర్వదించండి అని ప్రార్థిస్తాడు. లోపల భయం ఉన్నప్పటికీ చిరునవ్వులు చిందిస్తూ రాకుమారుణ్ణి చేతిలోకి తీసుకుంటాడు నారదుడు. సందేహం తీర్చుకునే సమయం ఆసన్నమైంది అనుకుని, నాయన రాజకుమార, శతమానం భవతి అంటూ వేద మంత్రాలను చదువుతూ మంత్రాలతో కలిసిపోయేటట్లుగా సంస్కృతంలో ఓ రాజకుమార, రామ అంటే అర్థమేమిటి అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వింటూనే రాజకుమారుడు నవ్వుతాడు.
అమ్మయ్య బతికిపోయాను అనుకుని రాకుమారుడిని ఏం కాలేదని అనుకుంటాడు. నారదుడు అప్పుడు ఆ చిన్నారి ఇలా చెప్తాడు, బ్రహ్మ మానసపుత్ర, సర్వ తెలిసిన నీకు రామనామం అర్థం మహిమ తెలియదా? నేను చెట్టు మీద చిలకగా ఉన్నప్పుడు మీరు వచ్చి రామనామం అర్థమేమిటని ప్రశ్నించారు. ఒక్కసారి రామనామం వినేసరికి నా జన్మ సార్థకమైనది. వెంటనే దేహాన్ని విసర్జించి ఒక బ్రాహ్మణుడు ఇంట ఆవు దూడనై పుట్టాను. మీరు అక్కడికి కూడా వచ్చి అదే ప్రశ్న వేశారు. రెండవసారి రామనామం విని ఆ జన్మని కూడా విసర్జించి ఇప్పుడు రాజకుమారుడిగా పుట్టాను అన్నాడు. పక్షి, ఆవు దూడ, రాకుమారుడు అంటే రామనామ శ్రవణంతో ఎంతో మహిమ ఉంటే రామనామ కీర్తనం వల్ల ముక్తి కలుగుతుంది అనటంలో సందేహం లేదంటారు పండితులు. అందుకే ఎన్నో జన్మల తర్వాత మనిషి జన్మ పొందుతామని ఈ జన్మలో అంతఃకరణ శుద్ధికి మరో జన్మ లేకుండా ఉండేందుకు రామనామ కీర్తనలు చేయాలి. ఈ పవిత్ర కథను విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక వీడియోలోకి వస్తే పోయిన సంవత్సరం 2024లో జనవరి 22వ తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. హిందువులందరికీ సంఘటన ఇదే. జనవరి 22వ తేదీన ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బాలరామ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. దివ్య రామ మందిరంలో ఆ బాలరాముడు కొలువు తీరిన ఆ శుభతరుణం ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకున్నది. గత ఏడాది జనవరి 22వ హిందువులందరికీ పెద్ద ఎత్తున అయోధ్య నుండి అక్షింతలు అందాయి. ఆ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ కూడా పూజా గదిలో భద్రపరుచుకుని శ్రీరాముని పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి 22న మధ్యాహ్నం 12 గంటలకు రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజున ప్రతి హిందువు తమ ఇంట్లో అయోధ్య అక్షింతలతో పూజ చేసుకుని 5 దీపాలు వెలిగించారు. ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతుంది. గత సంవత్సరంలో ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి రాముల వారికి ఒక్కసారి గుర్తు చేసుకుంటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు కాబట్టి ఈ జనవరి 22వ తేదీ బుధవారం రోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ, శ్రీరాముని కానీ, కృష్ణుణ్ణి కానీ, నరసింహస్వామిని కానీ పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ప్రతి సంవత్సరం ఈ తేదీని గుర్తుపెట్టుకుని విష్ణుమూర్తిని పూజించండి. ఖచ్చితంగా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే ఈ జనవరి 22వ తేదీన అక్షింతలను శుద్ధి చేసుకుని పూజా గదిలో పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేయండి. అంటే అక్షింతల్లో కొంచెం పసుపు మరియు నెయ్యి లేదా నూనెను కలపండి. అలా కలిపితే అక్షింతలు శుద్ధి అయిపోతాయి.
జనవరి 22వ తేదీన ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోండి. ముందుగా పూజా గదిని శుభ్రం చేసుకుని మీ పూజా గదిలో ఉన్న రాముల వారి పటానికి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టండి. శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం కాబట్టి మీ పూజా గదిలో రాముల వారి పటం లేకపోతే వెంకటేశ్వర స్వామి వారి పటమునకు బొట్లు పెట్టండి. తరువాత స్వామివారి ముందు అయోధ్య అక్షింతలను పెట్టండి. అయోధ్య అక్షింతలు లేనివారు మామూలుగా కొత్త అక్షింతలను కలుపుకొని పూజా గదిలో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత పూలతో రాముల వారి పటాన్ని అలంకరించుకొని స్వామివారి ముందు ఒక దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాన్ని పెట్టండి. అందులోనూ 5 వత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇలా 1 లేదా 2 లేదా 3 లేదా 5 దీపాలను వెలిగించవచ్చు. మీ ఓపికను బట్టి ఎన్ని దీపాలను అయినా సరే వెలిగించవచ్చు. ఇక ప్రత్యేకంగా ఈ దీపాన్ని రావి ఆకు మీద కానీ వేప ఆకు మీద కానీ వెలిగిస్తే శ్రీరాముని అనుగ్రహం ఆశీర్వాదం కలుగుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇలా ఈ రోజు రావి ఆకు మీద కానీ వేప ఆకు మీద కానీ దీపాన్ని వెలిగిస్తే శ్రీరాముల వారి ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, మీ సమస్యలు పోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మరి రావి ఆకు మీద లేదా వేప ఆకు మీద దీపం ఎలా పెట్టాలి అంటే ముందు రావి ఆకును కానీ లేదా వేప ఆకును కానీ అంటే వేప రెమ్మను కానీ తీసుకొని ఆకుకు 5 చోట్ల పసుపుతో కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత ప్రమిదను ఆకు మీద పెట్టి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. మీరు 1 లేదా 2 లేదా 3 లేదా 5 ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఎన్ని దీపాలు అయినా సరే వెలిగించుకోవచ్చు. ఎన్ని దీపాలు వెలిగించినా దీపాలకు రావి ఆకుల మీద లేదా వేప ఆకుల మీద వెలిగించండి, అనగా వేప రెమ్మ మీద వెలిగించండి. ఇలా జనవరి 22న ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే రాముల వారి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, సమస్యలు పోతాయి, మీకు 100కు 100% మంచి జరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ ఇల్లు బంగారుమయం అవుతుంది. మీ సుడి తిరిగిపోతుంది. ధన ద్వారాలు తెరుచుకుని వద్దన్న ధనం వస్తుంది. చాలా మంచిది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా ఈరోజు ఈ ఆకు మీద దీపం పెట్టుకుని రాముణ్ణి పూజించండి. పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదన చేయండి. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి పూజా గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసుకుని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు తులసి కోట ముందు ఉన్నవారు తులసి కోట ముందు ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా ఈరోజు శ్రీరాముణ్ణి పూజిస్తే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. మన జీవితం సాఫీగా సాగిపోతుంది అని పండితులు అంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఈ జనవరి 22వ తేదీన ఖచ్చితంగా శ్రీరాముణ్ణి పూజించాలని నియమం ఏమీ లేదు. కానీ మన నమ్మకంతో చేసుకోవటంలో తప్పు ఏమీ లేదు కదా. ఆల్రెడీ గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముణ్ణి అంగరంగ వైభవంగా పూజించారు కాబట్టి ఇలాంటి ఆనవాయితీని ప్రతి సంవత్సరం అలవాటు చేసుకుని శ్రీరాముణ్ణి పూజిద్దాం. మనకంటూ మంచి జరుగుతుంది. ఒక విషయం ఏమిటి అంటే, మాకు సమయం లేదు అనుకునేవారు ఈరోజు జస్ట్ శ్రీరాముల వారి ఫోటో ముందు రావి ఆకు మీద కానీ లేదా వేప ఆకు మీద కానీ దీపం పెట్టుకుని జస్ట్ ఒక నమస్కారం చేసుకోండి. సమయం లేని వారు ఇలా చేసినా చాలు, రాముల వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ జనవరి 22వ తేదీన ఈ ఆకు మీద దీపాన్ని వెలిగించి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.